గుప్తా గారు.
ఓ చేటు ఒకటే సేవ్ కొరుకుతుంటే వచ్చిన ఛాన్స్. దగ్గరకు ఉండండి కొంచెం, ఎడలు వెడల్పు.
జై సంతోష్ మాతాకి, సంతోష్ మాతాకి, సంతోష్ మాతాకి.
ప్రకాష్ గారు ఒక్క నిమిషం నిలబడండి. గుప్తా గారు కొంచెం.
సాయి ఇందాక
అన్న.
రామన్న రండి అన్న.
అదే. సెల్లు బయటికి రండి.
సర్వోత్తమరెడ్డి గారి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శిరీషానామ్ని సహకుటుంబస్య సపుత్ర్య శ్రీయానామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ ప్రకృతి శ్రీవాసుల గోత్రస్య వరుణుల గోత్రోద్భవస్య వేణారెడ్డి నామధేయ వేణారెడ్డి గారి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సురేఖానామధేయ బ్రహ్మేంద్ర బ్రహ్మేంద్రోదయ అస్మదాత్మజాయ సంప్రాజ్య సర్వదా సంతోషం సర్వదం భక్తా జగన్మాతరం జయతి జయతి జన్మ జన్మ సాంప్రదాత్రి జయతి జన్మ మాతా సాంప్రదాయ సంతానదాత్రి జయతి జయ శక్తి సంతోష దేవారాధ్య ధ్యాయామి ధ్యాన.
సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రార్థం అలంకరణార్థం సమర్పయామి, గంధద్వారాంధ్ర గంధాన్ని సమర్పయామి, పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమావాన్ అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. జగన్మాతాయ నమః, సవితాయ నమః, లీలారూపాయ నమః, లాస్యానందరూపాయ నమః, ఉభవనర్తన నమః, మమ్మణే నమః, ఓం అవైకరే నమః, ఓం అమృతవాణి నమః, అద్భుతవాణి నమః, చమత్కార చాతుర్య భాస్కర రుద్రూప నమః, స్వాధ్యాయ నమః, విశ్వాంతరంజనే నమః, విశ్వాంతరంజనే నమః, విశ్వాంతరార్థనాయ నమః, పద్మప్రసూదాయ నమః, పద్మప్రసూదాయ నమః, రుద్రాసన నమః, విలాసరూపాయ నమః, లీలాన భరతరూపాయ నమః, మాతృరూపాయ నమః, అష్టాదశ భక్తి స్వరూపాయ నమః, మహారూపాయ నమః, మహామారూపాయ నమః, యుక్తిస్వరూపాయ శక్తి సర్వేభ్యో సర్వద్రవ్యేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः సమ్రాజం చ గృహం చ విశ్రీర్యాచంద్రే లక్ష్మీరస్తమగేతేమ సృజాంసి హిరణ్యపాత్రమదాపురం బ్రహ్మణముపహృదయకదవేజమానాయ ఆయుస్తేజో దధాతి.
జై మాతా,
జై సంతోషి మాతా కీ జై, సంతోష్ మాతా కీ.
సహకారంతో బంగారు వస్తువులు, వెండి వస్తువులు చేయించుకునే అదృష్టం మన సూర్యాపేట పట్టణ భక్తులందరికీ కలుగుతున్నది. మరి బంగారు కిరీటం చేయించుకున్నాం 1 కిలోతో. మరి అది మామూలు విషయం కాదు. మేము ఆడుతూ పాడుతూ చేసాం. కోరగానే భక్తులందరూ కూడా సహకరించి మాకు సహకరించారు. ఆ విధంగా ఆ అమ్మవారి కిరీటం రూపుదిద్దుకుంది. అమ్మవారి వస్తువులన్నీ కూడా మన సూర్యాపేట భక్తుల అదృష్టం, అమ్మవారి అనుగ్రహం. మరి ఈ సంవత్సరం సుమారు 2 కిలో వెండితో నైవేద్య గిన్నె, మూత, ప్రసాదం, గ్లాసులు ఈ విధంగా చేయడం జరిగింది. ఒకసారి అందరూ కూడా చూడాల్సిందిగా కోరుతున్నాం. జై సంతోష్ మాత, జై సంతోష్ మాత. ఇది 31 సంవత్సరం మనం ప్రతిష్ఠించుకొని అమ్మవారిని, అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఎప్పటికీ ఇలాగే ఉండాలని, మన సూర్యాపేట పట్టణం ఎంతో అభివృద్ధిలో ఉండాలని మనసారా అమ్మని ప్రార్థిస్తూ జై సంతోష్ మాత, జై సంతోష్ మాత.
ఓకే. రైట్.
ఆశీర్వచనం.
ఓకే.
దేవానాం కవయ కవయ దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదమిదం దేవా దేవా ఇదం ఇదమిదం ఇదమిదం దేవా వసవా వసవా దేవా దేవా వసవః వసవా దీర్ఘం దీర్ఘం వసవా వసవా దీర్ఘం దీర్ఘమాయురాయుర్ ప్రతిష్టతే.
అమ్మవారి జన్మదిన వేడుకలు, రాఖీ పౌర్ణమి ఈ సందర్భంగా ఆలయ కమిటీ నిర్వాహకులు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ ఆలయం కూడా గత 31 సంవత్సరాల క్రితమే ఆలయ నిర్మాణం ఇక్కడ బ్రహ్మాలపల్లి మురళి గారు అయితేంది, నూకా వెంకటేశ్వర గుప్తా గారు అయితేంది, ప్రకాష్ గారు అయితేంది, ఇతర పెద్దలందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ ఆ రోజు ఈ సంతోషి మాత ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. దీనికి నేను పెద్దలు మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారు ఆనాటి నుంచి కూడా ఈ ఆలయంకు రావటం, వీరికి ఆలయ కమిటీ ఏర్పాటు, ఆ రోజు ఆలయ నిర్మాణంలో కూడా వారికి వారి సలహాలు సూచనలు కూడా ఈ ఆలయ నిర్మాణకులకు వీళ్ళకు ఎప్పటికప్పుడు అండగా ఉంటూ ఈ ఆలయం బ్రహ్మాండంగా 30 సంవత్సరాల నుంచి మురళి గారు అయితే, వెంకటేశ్వర గుప్తా గారు అయితే, ప్రకాష్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా, ఎవరు కూడా పేరు చెప్పాలనుకోకండి దయచేసి, అందరి పెద్దలు కూడా ఇక్కడ ఒక భక్తి శ్రద్ధలతోటి ఇంత పెద్ద ఆలయ నిర్మాణం కూడా జరుపుకోవడం, ప్రతి సంవత్సరం రాఖీ కానీ ప్రతి ఉత్సవాలు ఇక్కడ కార్తీక వనభోజనాలు, దసరా ఉత్సవాలు, ప్రతి విషయాలు కూడా దసరా కూడా ఇక్కడి నుంచే అక్కడ జమ్మి కార్యక్రమాలు కూడా మన ఈ ఆలయ కమిటీ వాళ్ళే తీసుకోవడం జరిగింది. కార్తీక వనభోజనాలు కూడా నెమ్మికల దగ్గర ఏర్పాటు చేయడం అయింది. అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మగారితో వచ్చారని, దాని తర్వాత ఈ మధ్య కాలంలో కూడా 2-3 మాసాల కింద మా ప్రియతమ దామోదర్ రెడ్డి గారి కుమారుడు సర్వోత్తమ రెడ్డి గారు కూడా ఈ ధ్వజస్తంభ పునఃప్రతిష్టలో భాగస్వామి చేయడం మా అదృష్టంగా కూడా మేము నిర్వాహకులు మమ్మల్ని పిలవటం మా అదృష్టం కూడా భావిస్తా ఉన్నాం. మరొకసారి ఈ సందర్భంగా రాఖీ మహోత్సవం అమ్మవారి బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వచ్చిన పట్టణంలో ఉండబడిన మహిళలందరికీ, అక్క చెల్లెలు అమ్మలందరికీ కూడా నిన్న కూడా కుంకుమ పూజ కార్యక్రమం చూశాను. మా ముడిపోవడం జరిగింది. తప్పకుండా నేను ఈ మాసంలోనే అమ్మను కూడా ఇక్కడ అమ్మవారికి దర్శనాన్ని తీసుకొని వస్తాను కూడా గతంలో రెండు మూడు సందర్భాలు వచ్చినాను. ఖచ్చితంగా నేను మా ఆవిడని కూడా ఇక్కడ అమ్మవారి సన్నిధికి తీసుకొస్తానని కూడా తెలియపరుస్తా ఉన్నాను. అది నా.